సరే, నేను కనబడుతున్నాను పక్కన.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి లడ్డు
లడ్డు కాదు, చపాతి చేస్తాను మా బాగా.
చపాతి చేస్తున్నారు. చూడండి ఎట్లా వచ్చేస్తారు. మా అమ్మ అయితే దుంకు దుంకు చేస్తుంది. చూడండి, ఇది పొయ్యి, ఈ పొయ్యి
ఏ నన్ను చూపించు.
మీదకి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీ.
ఏ నకలు చూపించురా. రేపు పక్క పోరా.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ అనమాట ఇవన్నీ చేస్తున్నాడు.
తీస్తాను పోరా పాప.
చపాతీ చేస్తున్నాడు, పెరుగు తాగుతాడు ఇంకొంచెంసేపు ఉంటే. కాబట్టి వన్ బ్రేక్
చూపించురా, కనపడతానా?
చూడండి, దాని పెన్ పైన వేస్తే అట్లా కొంచెం కొంచెం నూనె వేసి
రండిరా.
వావ్. బా దానిపైన నూనె వేయాలి కదా.
చేస్తా చేస్తా. ఇప్పుడు ఏం చేస్తానా, ఎలా చేస్తానా?
బాగా చేస్తున్నావు. అమ్మ ఏమో బాగా పిసుక్కుండా ఇట్లా ఊరికే అట్లా ఇట్లా అంటుంది,
ఇట్లా ఇట్లా అంటుంది. ఇట్లా ఎత్తి ఇట్లా ఇలా.
వేసుకోవాలి బాగా, ఎందుకంటే కలుపుకోవాలి కదా చపాతీ. చెప్పు.
చూడండి, ఇట్లా పిండి వేసుకుంటేనే ఆ చపాతి అట్లా అయ్యేది. కొంచెం నూనె వేసుకోవాలన్నమాట దానిపైన.
నూనెలెస్ చేస్తాను, ఇది ఆయిల్లెస్.
ఆయిల్.
ఆయిల్ తక్కువ వేస్తున్నాను.
అక్క దగ్గరికి రా.
వా, నేను పడిపోతే ఏం చేస్తావు? చూడండి ఫ్రెండ్స్.
చెప్పండి రెడీ. చపాతి కాలిపోతుంది చెప్పు.
చూడండి, కాలిపోతుంది చపాతి. ఎంత బాగా కాలిందో చూడండి. మా అమ్మ ఏమో ఎంత పెద్దగా చేస్తుందో చూడండి. చిన్న పిల్లలు తినేలా ఉంది కదా. చూడు, నా చెల్లి చూడండి, ఇట్లా కూర్చొని
ఇది ఆయిల్లెస్ చెప్పు. ఇది ఆయిల్లెస్ అని చెప్పు.
ఇది ఐలేస్
ఆయిల్ లేకుండా
చేసేది, ఆయిల్ లేకుండా చేసేది. చూడండి, ఆయిల్ లేకుండా ఎంత బాగా వచ్చిందో.
చూపించు నన్ను.
చూడండి.
చెప్పు. మా బాగా ఎట్లా చూడండి, చూపించు.
మా డాడీ ఎట్లా చేసినాడు చూడండి.
ఇక్కడ చూడు, కనపడుతుందా?
నేను కూడా చేస్తాను చూడండి లడ్డు.
ఇక్కడ చూపించు.
తీసుకో, తీసుకోండి అందరూ.
బా, నువ్వు నూనె అయ్యో కదా.
ఇది నూనె చపాతి.
చెప్పు నాన్న ఇట్లా.
చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ రా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా చదివింది చూడండి. నూనె వేసి చేసినది ఇది. అప్పుడే చేసింది నూనె వేసి కాదు.
ఏ.
బట్
ఆ, ఆ. ఇప్పుడు చెప్పు ఎట్లా చేయాలా ఏమి? ఏ చూపించరా, ఏ చూపించు పరోటానే.
చూడండి. చూడండి, నూనె వేస్తే ఇట్లా వస్తుంది, నూనె వేయకపోతే బుర్ర వస్తుంది.
ఇప్పుడు చూడండి అన్నీ చేసేస్తాడు. సో ఇక్కడ చూడు చెప్తాడు, చెప్పండి, చెప్పు
చూడండి ఎంత బాగా దుక్కుతున్నాడు. నా చెల్లిలో లడ్డూలాగా చేస్తుంది.
చెప్పు పర్వాలా చూపించా.
చూడండి మా డాడీ ఇట్లా
లే లేక లేరా నువ్వు పట్టుకో ఇట్లా.
ఇట్లా నాకు కూర్చునే చేస్తా.
నేను వస్తానా?
అక్క నేను కూడా వస్తానా?
చెప్పుకో. చపాతి వద్దా?
నువ్వెందుకు నేను బా పాప రావాలంట బా
పాపలే.
నువ్వే కదా రావాల్సింది.
నన్ను తీస్తావా? చెప్పు ఎట్లా చూడు మా డాడీ చూడండి చపాతి.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి మొహం ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ చూడండి చపాతీ చేస్తున్నారు మా కోసం.
మా కోసము ఎంత ప్రేమ చేస్తాను చెప్పు.